నా friend చేసిన పనికైతే chala కోపం వచ్చింది. తర్వాత అనిపించింది వీడు తెలుసో తెలియకో చేశాడు కానీ మంచి పని అయితే చేశాడు అనేసి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sai, welcome to my channel. మా ఫ్రెండ్స్ అందరినీ మంచి ప్లేస్కి తీసుకుని వెళ్తా అని చెప్పి వాడే ఆ ప్లేస్ దారిని మర్చిపోయాడు. మేము వెళ్ళే దారి ఎలా ఉందంటే మాకు పగటిపూట చుక్కలు కనిపించాయి. ఈ దారిని చూసి చాలా భయం వేసింది. మరి ఇక్కడి నుంచి ముందుకెళ్ళడానికి రోడ్డు కూడా లేదు. అప్పుడే మా ఫ్రెండ్ బాంబు పేల్చాడు. అరే దారి ఇటువైపు కాదురా అటువైపు ఉందనేసి.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మరేం చేస్తాం, వాడిని తిట్టుకుని బ్యాక్ అయితే వెళ్ళాము. ఈ దారి అయితే చాలా బాగుంది. మేము వచ్చే దారిలో ఈ దారి తగులుతుంది. కాకపోతే మా వాడు మర్చిపోవడంతో అటువైపు వెళ్ళిపోయాం. దారిలో ఒక విలేజ్ అయితే కనిపించింది. అలాగే విలేజ్ లో కుర్రలందరూ వాలీబాల్ ఆడుతున్నారు. ఏదైనా విలేజ్ విలేజే. ఈవినింగ్ అయితే చాలు ఎక్కడున్నా కూడా ఒక చోట చేరుతారు. ఇవన్నీ చూడగా నాకైతే హ్యాపీ అనిపించింది. టైం అయితే ఈవినింగ్ 5 అవుతుంది. మనమైతే లొకేషన్ దగ్గరలో ఉన్నాము. వ్యూ అయితే చాలా బాగుంది. ఫైనల్ గా లొకేషన్ కి అయితే వచ్చేసాం. ఈ రాయి అటువైపు లొకేషన్ అయితే ఉంది. మా బైక్స్ అన్ని అటువైపు పార్క్ చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే లొకేషన్ అయితే అదిరిపోయింది. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఏమో ఫొటోస్ దిగుతున్నారు. మరి నేనెందుకు లేట్ చేయాలనేసి నేను కూడా 2-3 ఫోటోలు తీసుకున్నా. ఈ మధ్య వర్షాల కారణంగా నీళ్ళైతే బురదగా ఉన్నాయి. ఈ నది పేరేంచో నాగవల్లి నది. ఈ స్పాట్ పేరు అవుతుంది హత్తిపతర్. హత్తిపతర్ అంటే తెలుగులో ఏనుగు రాయ. మా ఫ్రెండ్స్ అయితే ఐఫోన్ తో తెగ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ కుక్క అయితే ఇలా అంటుంది. భయం లేకుండా పిల్లలైతే చూడండి ఎలా స్నానం చేస్తున్నారో. మా ఫ్రెండ్ మీద చాలా సేపటి నుంచి ఉండే కోపం ఈ స్పాట్ కి వచ్చిన తర్వాత ఒక్క సెకండ్ లో తీరిపోయింది. అలా ఉంది ఈ స్పాట్ అయితే. వీడైతే చూడండి ఎలాంటి విచిత్రమైన పోజులు ఇస్తున్నాడో. ఇక్కడికి వచ్చాక ఈ కొండలు, ఈ నీరు, ఈ గాలి ఇవన్నీ చూస్తుంటే నా మైండ్ చాలా రిలీఫ్ గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి.